అసలు అమ్ము ఎవరు? అమ్ముకి నాకు సంబంధం ఏంటి? అమ్ముకి నా జుట్టు అంటే ఎందుకు అంత ఇష్టం? నా జుట్టు కోసం ఎందుకు వచ్చింది అసలు? అమ్ము మై, నువ్వు లైట్ ఆపావా? టార్చ్ లైట్ ఆపింది ఏంటి?
నేను ఆపలేదు.
నువ్వు ఆపలేదా? ఆపావా?
లేదు, నేను ఆపలేదు.
ఏ వే చూడు ఒకసారి క్యామ్ ఆఫ్ చేసి, క్యామ్ ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. సారీ, సడన్గా ఆన్ అయింది. నాకు తెలుసు ఇదంతా మనం ఒక నెగిటివ్ గురించి మాట్లాడుకునేటప్పుడు ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ కూడా మన చుట్టూతో ఉంటాయి. సో ప్లీజ్ ఏం భయపడద్దు, ఎవరు భయపడద్దు. ఇక్కడ మా వీడియో తీస్తున్న మా చెల్లి అయితే భయపడుతుంది, అమ్మో నేను తీయను అక్క, నిజంగా అమ్మ వస్తుందేమో అని. చూద్దాం, తనైతే ఏమీ డేంజర్ అయితే చేయదు. అసలు అమ్ము గురించి అయితే నేను చెప్తాను. అమ్ము మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఒక నైబర్, ఒక ఇంటి దగ్గర ఒక పాప అనమాట. మా చెల్లి తనకి నా 5 years difference అనమాట. మా పిన్ని కూతురు తను ఫ్రెండ్స్ అనమాట. ఇద్దరు ఒకే ఏజ్. మా పిన్ని వాళ్ళ ఎదురింట్లోనే ఉంటుంది ఆ పాప. చాలా మంచి పిల్ల. మా పిన్నికి వాళ్ళది షాపు, టిఫిన్ షాపు, మంచిగా పనిచేసేది. వాళ్ళ మదర్ ఉన్నారు, బట్ వాళ్ళ ఫాదర్ లేరు. స్టెప్ ఫాదర్ అని చెప్పాలి. తనకు ఒక బ్రదర్ ఉన్నారు, తనకి ఫాదర్ లేరు చెప్పాను. అలాగే స్టెప్ ఫాదర్ ఉన్నారు. స్టెప్ ఫాదర్ అంటే మీకు అందరికీ అర్థమై ఉండిద్ది కదండి. స్టెప్ ఫాదర్ అంటే తెలుసు కదా, సవతి తల్లి ఎలాగో సవతి తండ్రి అన్నట్టుగా అనమాట. అయితే సరే, ఇంకా మా పిన్ని వాళ్ళతో ఒక ఇంట్లో పాపలాగే ఉండేది తను. ఎవరు బయట అమ్మాయి పక్కన అమ్మాయి అన్నట్టు కాదు, తన ఇంట్లో మనిషిలాగే ఉండేదన్నమాట. ఇంట్లో అన్ని పనులు చేస్తూ మా పిన్నికి హెల్ప్ చేస్తూ చాలా బాగుండేది. మేము వెళ్ళినప్పుడు కూడా అక్క విజ్జి విజ్జి, నన్ను అక్క అని కూడా పిలవదు, విజ్జి విజ్జి అని పిలిచిద్ది అనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉండేది. ఇప్పుడంటే మన హెయిర్ ఇలా ఊడిపోయింది కానీ పెళ్ళికి ముందు ఎవరికైనా సరే గర్ల్స్కి పెళ్ళికి ముందు జుట్టు ఎలాంటి టెన్షన్స్ ఉండవు కాబట్టి జుట్టు చాలా బాగా థిక్గా ఒత్తుగా బాగుంటుంది. అందులో నా జుట్టు షార్ట్ అయినా కూడా బాగా రింగులు రింగులుగా బాగుంటుంది. తను ఎప్పుడు వెళ్ళినా విచ్చి నీ జుట్టు చాలా బాగుంటుంది నాకు ఇవ్వవా, నీ జుట్టు చాలా బాగుంటుంది విచ్చి ఇవ్వవా అని ఎప్పుడు ఇంతే పట్టుకుంటుంది. ఎప్పుడు ఇలా పట్టుకుంటే నా జుట్టుతోనే ఇంకా ఉంటా ఉంటుందన్నమాట. సరే, అస్సలు ఏంటి? ఏం జరిగింది? తనకి నా జుట్టు అంటే అంత ఇష్టము. ఓకే. అయిపోయింది. అసలు తనకేమైంది? తను దెయ్యంగా ఎందుకు మారాల్సొచ్చింది? అంత చిన్న పాప. తనకి జస్ట్ ఒక 15, 16 ఇయర్సే. అంటే నేను పరిచయం అయ్యేది తనకి అట్లా ఉన్నప్పుడు ఒక 15, 16 ఇయర్స్ మాత్రమే అనమాట. తనకు ఒక ఇన్సిడెంట్ జరగడం. అది కూడా నేను చెప్తాను. ఒక్కోసారి మనం చేసే తప్పుల కన్నా అండి, మనం చెయ్యని తప్పులకి దేవుడు మనకి శిక్ష విధిస్తూ ఉంటాడు. అది చాలా చాలా బాధాకరమైన విషయం అనమాట. నాకిప్పుడు మాట్లాడుతున్నా తను నా పక్కనే ఎక్కడో ఉన్న ఫీలింగ్ నాకు కలుగుతుంది. అందుకే నేను కొంచెం అటు ఇటు చూస్తూ మాట్లాడుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా, ఎన్ని లోకాల్లో ఉన్నా మనల్ని గమనిస్తూనే ఉంటారు. సో, అయితే నాకు మాటలు రావట్లేదు. తన గురించి ఆలోచిస్తున్నాను. I feel నాకు కనిపించదు. బట్ ఉన్నారు అన్న విషయం మాత్రం నాకైతే తెలుస్తుంది ఖచ్చితంగా. ఓకే. అమ్ము, నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు అనిపిస్తుంది. నీకు జరిగిన ఇన్సిడెంట్ నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయం. నువ్వు ఏమీ బాధపడొద్దు. నేను నీ గురించి చెప్తున్నాను. అంటే నిన్ను చెడ్డదాన్ని చేయాలని కాదు. ఇలాంటి చేదు సంఘటన ఇలాంటి ఎవరికి జరగకూడదని నీకు జరిగినట్టుగా చెప్పి నేను చెప్తున్నాను. సరేనా? కొంచెం ఇప్పుడు నాకు మళ్ళీ మనసులో గిలి తగ్గినట్టు అనిపిస్తుంది. అయితే అసలు తనకి ఏం జరిగిందో ఇప్పుడు నేను మీకు చెప్తాను. తను వాళ్ళు కొన్ని రోజులు అలాగే ఉన్నారు. తనకి ఇలా 15 10th class అయిపోయింది. వాళ్ళు ఇంకా హౌస్ షిఫ్ట్ అయిపోయి వేరే ప్లేస్‌కి వెళ్ళిపోయారనమాట. వేరే ప్లేస్‌కి వెళ్ళిపోయినా ఇంకా ఏదో అప్పుడప్పుడు అలా వస్తూ పోతూ ఉంటూ ఉన్నారు. మా చిన్నక్కయ్య ఒకరోజు ఫోన్ చేసింది. ఫోన్ చేసి, "మిర్చి అమ్ము చచ్చిపోయిందిరా. అమ్ము చచ్చిపోయిందని" చెప్పి నాకు ఫోన్ చేసింది. అయితే చిన్నక్కయ్య సడన్‌గా ఇలా అమ్ము చనిపోవడం ఏంటి ఏంటి అని అడిగితే ఏం చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడికి ఆమె వెళ్ళింది. వెళ్ళి ఆ పోస్ట్ మార్టం కానీ అన్నీ వెళ్ళొచ్చి ఉంది. ఎవరం కొన్ని రోజులు, ఎందుకంటే నిన్న మొన్నటి దాకా మనతో కలిసిన తిరిగిన పిల్ల మన ఇంట్లో ఒక పిల్లలాగుంది. ఇలా సడన్‌గా ఏమైంది? అంత చిన్న వయసు అండి, చాలా చిన్న పిల్ల, ఏమైందని. అయితే సరే తర్వాత రోజు మా పిన్ని నాకు ఫోన్ చేసి విషయం చెప్పింది. వాళ్ళ స్టెప్ ఫాదర్ ఎవరైతే ఉన్నారో తన మీద కన్ను వేశారు.
చాలా దారుణమైన విషయం. కూతురుతో ఏమండి, తండ్రిలే ఈ మధ్య కన్న బిడ్డల్ని కన్న బిడ్డల్లాగా చూడట్లేదు. అలాంటిది ఎవరు దారిన పోయే దానయ్య, ఒక స్టెప్ ఫాదర్. ఇలాంటి ఇన్సిడెంట్లు ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగే ఉంటాయి. ఆ స్టెప్ ఫాదర్ తన మీద కన్ను వేశారు. కన్ను వేసి తనని చేయటం జరిగింది. తను బయటికి చెప్పుతుందని ఆ నిజాన్ని తనని చంపేసేసి, వాళ్ళ హౌస్ ఎలా ఉందా అడవి అనమాట. అంటే అటుపక్క పొలాలు అవి ఉన్నాయన్నమాట, జీడి తోటలు అవి సంథింగ్ చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట. గోడ ఉంది. ఆ గోడ అవతల అట్లా లాక్కెళ్ళి అటు పడేసేసి వచ్చేసి ఏం తెలియనట్టుగా వచ్చేసారు. ఈ విషయం వాళ్ళ మదర్కి కూడా తెలియదు. అంటే అప్పుడప్పుడు ఆ పాపకి ఆయన అంటే ఇష్టం ఉండదు, ఎందుకంటే స్టెప్ ఫాదర్ వాళ్ళ బిహేవియర్ కొంచెం వయసు వచ్చినాక పిల్లలకి అర్థమవుతుంది. ఒక రకమైన ఫీలింగ్ కలిగినప్పుడు వాళ్ళకి అసహ్యం కలుగుతుంది. కొంతమంది మగవాళ్ళ ప్రవర్తన వల్ల, ఆ బ్యాడ్ వాళ్ళ ప్రవర్తన వల్ల వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది, నచ్చదు, చాలా అసహించుకుంటారు. ఆ పిల్ల అలాగా ఆయన గురించి చెప్తూ ఉండేది, మా పిన్నికి చెప్పేది. వాళ్ళ మదర్కి చెప్పినా కూడా అంత కేర్ అయితే చేయలేదు. అయితే ఇంకా అలా ఈ విధంగా అయితే జరిగింది తన చావు, ఈ విధంగా అయితే జరిగింది. సో ఇంకా ఆ పాపకి ఇలా జరిగింది. నేనంటే తనకి ఇష్టం కదా, నేను ఆ రోజు అలా అనుకోవటం, తను మా పిన్ని వాళ్ళకంటే తనకి చాలా ఇష్టం కదా. సో అందుకనే తను, ఎందుకంటే వాళ్ళ మా అమ్మ కన్నా మా పిన్ని వాళ్ళ దగ్గర అమ్మలాగా ఫీల్ అయ్యి ఉండేదన్నమాట. తను ప్రతి కష్టం చెప్పుకునేది, ఆయన నాతో ఇలా బిహేవ్ చేస్తున్నాడు, అలా బిహేవ్ చేస్తున్నాడని మా పిన్నితో చెప్పుకోవటం ఇలా జరిగింది. ఇంకా అక్కడక్కడే తిరుగుతూ ఉండడం వల్ల ఇంకా కనిపించింది. ఇంకా నా హెయిర్ కోసం తను వచ్చింది. నాకు అప్పుడు అనిపించింది నిజంగా ఉంటాయి ఆత్మలు, కనిపిస్తాయి. నాకు ఇది చాలా చాలా రియల్ ఇన్సిడెంట్ అయితే పక్కకు ఫేస్ చేసింది. ఇంకా నాకైతే ఒకటి ఇప్పుడు నాకు కనిపిస్తాయా అంటే నాకైతే కనిపించవండి. ఆ ఫీల్ అయితే ఖచ్చితంగా మనకి అనిపిస్తుంది. నాకు అలా 2-3 జరిగినవి. సో ఇది real story అండి. ఈ real story ఎందుకు చెప్తున్నానంటే నిజంగా దెయ్యాలు అయితే ఉంటాయి, మంచి ఆత్మలు ఉంటాయి, దురాత్మలు కూడా ఉంటాయి. కొన్ని మనకి హానికరం చేసే ఉంటాయి, మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మన గురించి ఆలోచించే వాళ్ళు, మన మంచి కోరుకునే వాళ్ళు మనకి ఎలాంటి హాని చేయరు మన దగ్గరికి వచ్చినా కూడా అని చెప్పి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగని మనకు కనిపించిన ప్రతి దాని దగ్గరికి వెళ్ళకూడదు, ఎందుకంటే అన్నీ మంచిగా ఉండవని చెప్పాను కాబట్టి. సో అది దీని గురించి ఇది న్యూస్లో కూడా వచ్చే ఉంది. సో అది ఇది ఇప్పుడు సంఘటన కూడా కాదు కాబట్టి. సో ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటివి ఏమైనా జరుగుతున్నప్పుడు మనకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో, ఎవరైతే మనకి ఇదిగా ఉంటారో వాళ్ళతో చెప్పి మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇది మీకు కూడా ఇలాంటి ఇన్సిడెంట్ కనుక ఏమైనా జరిగి ఉంటే మీ లైఫ్లో ప్లీజ్ షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. నిజంగా ఈ ఇన్సిడెంట్ మీ అందరి కనుక బాధాకరంగా నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీ దెయ్యాల స్టోరీ కూడా నాతో షేర్ చేసుకోండి, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో ఇప్పటికైతే చాలా టైం అయిపోయింది. మా చెల్లికి క్యాబ్ తీస్తుంది, మా ఆయన అయితే తిట్టేశాడనమాట, దెయ్యాల గురించి ఎందుకు వద్దని. వాళ్ళు పడుకున్నారు. సో పాపం తనకి నిద్ర వచ్చేస్తుంది, భయం కూడా వేస్తుంది అని అంటుంది. సో మేము ఇంకైతే పడుకుంటాం. Thank you, good night, bye bye.